Telangana రాష్ట్రంలో ఇప్పుడు కులగణన విషయం అనేది పెద్ద ఎత్తున సంచలనంగా మారింది. దేశవ్యాప్తంగా కులగణన చేయాలని పెద్ద ఎత్తున డిమాండ్లు వస్తున్న సందర్భంలో నేను బీసీ ప్రధాని అని చెప్పుకున్న నరేంద్ర modi కూడా కులగణన వ్యతిరేకించాడు. కానీ దేశానికి ఒక రోల్ మోడల్గా ఉంటూ బీహార్ రాష్ట్రం ఇప్పటికే కులగణనని పూర్తి చేయడం జరిగింది. ఈ రకమైన ప్రయత్నం కర్ణాటకలో కూడా జరిగింది. అయితే ఈ మధ్య కాలంలో మన పక్క రాష్ట్రం ఏపీలో కూడా కులగణన చేస్తున్న తరుణంలో telangana లో అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు ఈ రాష్ట్రంలో కూడా కులగణన చేయాలని నిర్ణయం తీసుకోవడం జరిగింది. దీని మీద కొన్ని విమర్శలు వస్తున్నాయి, కొన్ని సానుకూలమైన అంశాలు కూడా ముందుకు వస్తున్నాయి. అయితే దీన్ని విమర్శించే వాళ్ళు కొన్ని అంశాలని ఇప్పటికే లేవనెత్తున్నారు. ఈ కులగణన జరగడానికి సుమారుగా 160 నుంచి 200 కోట్ల రూపాయలు ఖర్చు అవుతుంది. ఇంత ఖర్చు పెట్టి telangana రాష్ట్రంలో కులగణన చేయాల్సిన అవసరం ఉందా అని ప్రశ్నించే వాళ్ళు కొంతమంది ఉన్నారు. మరో రకంగా టీఆర్ఎస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత సమగ్ర కుటుంబ సర్వే చేసిన సందర్భంలో కూడా ఈ రాష్ట్రంలో ఎంత కులాలు, ఏ కులాలు ఎన్ని సంఖ్యలో జనాభా ఉందనే విషయాలు కూడా ఉన్నాయి. కాబట్టి ఇంకా ఎందుకు కులగణన అనేది కూడా విమర్శించే వాళ్ళు ఉన్నారు. అంతేకాదు, ఇప్పుడు ఆధునిక యుగం, టెక్నాలజీ పెరుగుతున్న సందర్భంలో కులమే పోవాలని ఒకవైపు ఉద్యమాలు జరుగుతున్న ఈ సందర్భంలో అసలు కులాల్ని లెక్క చేయటం అనేది ఎంతవరకు కరెక్టు అని విమర్శ చేసే వాళ్ళు కూడా ఉన్నారు. వీటన్నిటికీ సమాధానాలు ఎత్తుకోవాల్సిన అవసరం ఉంది. Telangana రాష్ట్రంలో నిజంగా అసలు ఈ కులగణన అవసరం ఉందా లేదా, ఈ కులగణన చేస్తే ఏమొస్తుంది అనే విషయాన్ని కూడా ఒకసారి మనం పరిశీలించాలి. అయితే బీసీలకు సంబంధించి ప్రధానంగా భారతదేశంలో జనాభా లెక్కలను తీయటం అనేది బ్రిటిష్ కంటే ముందు నుంచే ఉంది. బ్రిటిష్ హయాంలో పెద్ద ఎత్తున జనాభా లెక్కలు సేకరించేవాళ్ళు. కానీ మన స్వతంత్రం వచ్చిన తర్వాత 1951లో దేశంలో జనాభా లెక్కలు ప్రారంభమైనాయి. అంతకుముందే 1931వ సంవత్సరం నాటికి బ్రిటిష్ జనాభా లెక్కలు తీసేటప్పుడు కులాల వారికి కూడా జనాభా లెక్కలు తీసేవాళ్ళు. అప్పుడు బీసీలకు సంబంధించిన జనాభా లెక్కలు 1931 వరకే తీయబడ్డాయి. కానీ 51 తర్వాత తీస్తున్న జనాభా లెక్కల్లో ఈ కులగణన తీసే సందర్భంలో ఎస్సీ ఎస్టీలకు సంబంధించిన జనాభా లెక్కలు ఉన్నాయి తప్ప బీసీలకు సంబంధించిన జనాభా లెక్కలు. కాబట్టి 1931లో తీసిన జనాభా లెక్కల ప్రకారం ఈ దేశంలో 52% బీసీలు ఉన్నారనే విషయాన్ని పరిగణలోకి తీసుకొని ఇప్పటికీ ఏ అంశాన్ని నిర్ణయించాలన్నా, బీసీలకు సంబంధించిన ఒక విధానాన్ని నిర్ణయించాలన్నా, రిజర్వేషన్లు వాళ్ళకి కేటాయింపులు జరగాలన్నా, సామాజికంగా, ఆర్థికంగా, రాజకీయంగా, విద్యాపరంగా బీసీలకు సంబంధించిన వివరాలు తీసే సందర్భంలో 1931 నాటి లెక్కల్ని మాత్రమే పరిగణలోకి తీసుకుంటున్నాం. వాస్తవంగా మండల్ కమిషన్ సిఫార్సులు వచ్చిన తర్వాత బీసీలను 52% జనాభా ఉన్నా కానీ 50% రిజర్వేషన్లు దాటకూడదనే ఉద్దేశంతో కేవలం 27% బీసీలకు రిజర్వేషన్లు ఇచ్చారు అనే పెద్ద ఎత్తున అపవాదం ఉంది. ఇప్పుడు బీసీలకు సంబంధించిన జనాభా చాలామంది కూడా మా రిజర్వేషన్ శాతాన్ని మా జనాభాకు అనుగుణంగా పెంచాలని కూడా డిమాండ్ చేస్తున్నారు. ఈ క్రమంలో telangana లో బీసీలకు సంబంధించి మొన్న బీహార్లో 64% పైగా బీసీ జనాభా ఉన్నారని తేలిన ఈ సందర్భంలో సమగ్ర కుటుంబ సర్వేలో ఒక విషయం స్పష్టమైంది. కేవలం 9% మాత్రమే ఈ telangana రాష్ట్రంలో అగ్రకులాలకు సంబంధించిన జనాభా ఉంది, మిగతా జనాభా అంతా ఎస్సీ ఎస్టీ బీసీలకు సంబంధించిన జనాభా అని తేల్చారు. కాబట్టి ఎస్సీ ఎస్టీలు బీసీ జనాభాకు ఒక స్పష్టమైన లెక్కలు ఉన్నాయి, కానీ బీసీలకు సంబంధించిన దాంట్లో ఒక స్పష్టమైనది లేదు. కాబట్టి ఇప్పుడు telangana రాష్ట్ర ప్రభుత్వం బీసీల యొక్క జనగణన చేయటాన్ని మనం స్వాగతించాల్సిన అవసరం ఉంది. ఎందుకు? telangana రాష్ట్రంలో ఎక్కువ శాతం బీసీ జనాభా ఉన్నారు. వాళ్ళందరికీ ఇప్పుడు రాజకీయంగా రిజర్వేషన్లు పెంచాలన్నా, లేదు విద్యా ఉద్యోగ అవకాశాలు పెరగాలన్నా అసలు ఏ కులము ఏ స్థాయిలో ఉంది, ఎంత జనాభా ఉన్నారు, ఏ కులానికి రాజకీయ ప్రాధాన్యత ఉంది. ఇప్పుడు బీసీ అంటే ఒక కులం కాదు, బీసీలకు సంబంధించి కూడా చాలా కులాలు దాంట్లో ఉన్నాయి. ఆ కులాల్లో కూడా కొద్ది బీసీలో ఉన్న కొన్ని ఆధిపత్య కులాలు కూడా ఈ రిజర్వేషన్ ఫలాలను అనుభవిస్తున్నారనే విమర్శలు కూడా వస్తున్న నేపథ్యంలో అసలు బీసీలకు సంబంధించిన దాంట్లో కూడా సబ్ కులాల వైజ్గా అంటే ఉప కులాల వైజ్గా కూడా జనాభా లెక్కలు వస్తే లాభం జరిగే అవకాశం ఉంది. ఆ రకంగా telangana రాజకీయాల్లో కానీ విద్యాపరంగా కానీ ఉద్యోగాల్లో కానీ బీసీలకు ఒక న్యాయం జరగాలంటే, లేదు ఎవరైతే నిజంగా వెనకబడి ఉన్నారో ఆ వెనకబడి ఉన్న బీసీలకు సంబంధించి ఎంబీసీలు అనే ఒక విభజన ఉంది, లేదు బీసీలో కొన్ని కులాలే మొత్తం రిజర్వేషన్ ఫలాల్ని ఉన్న రిజర్వేషన్ ఫలాల్ని అనుభవిస్తున్నారని విమర్శ ఉంది. కాబట్టి సరైన లెక్కలు తీయటం ద్వారానే బీసీలో న్యాయం జరిగే అవకాశం ఉంది. కాబట్టి ఆ రకంగా ఈ కులగణన అనేది సామాజికంగా రాజకీయంగా ఒక లాభం చేయడానికి ఉపయోగపడుతుంది. అది బీహార్లో జరిగింది, రేపు ఈ పక్కన ఆంధ్రప్రదేశ్లో జరుగుతుంది, ఇప్పుడు telangana లో జరగటాన్ని కూడా స్వాగతించాల్సిన అవసరం ఉంది. అంతేకాదు ఎస్టీలకు సంబంధించి కానీ ఎస్సీలకు సంబంధించి కానీ కొంత వివాదాలు కూడా ఉన్నాయి. ఎస్సీల్లో కానీ ఎస్టీల్లో కానీ ఎస్సీ ఎస్టీలు ఎంతమంది అనే జనాభా లెక్కలు తీస్తున్నారు తప్ప సబ్ కులాల వైజ్గా అంటే ఉప కులాల వైజ్గా ఎస్టీల్లో కానీ ఎస్సీల్లో కానీ కూడా ఒక స్పష్టమైన జనాభా లెక్కలు లేవు. ఇప్పుడు ఈ జనాభా లెక్కల్లో కులగణనలో ఇవి తీస్తే ఆటోమేటిక్గా ఎస్సీల్లో కానీ ఎస్టీల్లో కానీ ఈ ఉపకులాల వారికి కూడా జనాభా లెక్కలు వచ్చే అవకాశం ఉంది. దాంట్లో కొన్ని డిమాండ్లు కూడా ముందుకు వస్తున్న ఈ తరుణంలో ఈ కులగణన అనేది చాలా అవసరం. అయితే కులాలు పోవాలి, ఇప్పుడు కులగణన చేయటం ద్వారానే అన్ని సమస్యలు పరిష్కారం అవుతాయని విమర్శించే వాళ్ళు కూడా ఉన్నారు. కులగణన చేయంగానే అన్ని సమస్యలు పరిష్కారం కావు. ఆ కులగణన చేసిన తర్వాత దానిలో వచ్చిన రిపోర్ట్ల ఆధారంగా ఏ కులానికి రాజకీయంగా ఎంత ప్రాధాన్యత ఉంది, ఆర్థికంగా ఎంత ప్రాధాన్యత ఉంది, లేదు సామాజికంగా ఎలాంటి వివక్షతలు ఎదుర్కొంటున్నారు, లేదు విద్యాపరంగా ఉద్యోగపరంగా ఆ కులాలు ఏ ఏ స్థితిలో ఉన్నాయని లెక్కేసుకొని దాని నుంచి ఈ సమగ్ర కులగణన ద్వారా వాళ్ళకి ఉపాధి కల్పించడానికి, ఉద్యోగాలు కల్పించడానికి, సామాజికంగా ఆ కులాలను ముందుకు తీసుకురావడానికి, రాజకీయంగా వాటిని పెంపొందించడానికి ఉపయోగించినప్పుడు మాత్రమే ఈ కులగణన అనేది అవుతుంది. ఆ రకంగా telangana రాష్ట్రంలో కాంగ్రెస్ తీసుకున్న కులగణనని స్వాగతించాల్సిన అవసరం ఉంది. ఆ వైపు మనం ఆలోచించాల్సిన అవసరం ఉంది. విమర్శలు చేసే వాళ్ళు కూడా దీన్ని ఒక పాజిటివ్ దృక్పథంలో, ఇది ఒక సామాజిక అభివృద్ధి కోణంలో అర్థం చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది.